అందరం కూడా సభను విజయవంతం చేస్తున్నందుకు మీకు జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షేనా అదేవిధంగా పోలీసు వారికి విజ్ఞప్తి ఇటువంటి ಕೂಲಗಣ ಸಂದರ್ಭ ಸಚಿವರು ಮುಖ್ಯ ಅತಿಥಿ ಉತ್ತಮ ಕುಮಾರ್ ರೆಡ್ಡಿ ನಾಗೇಶ್ವರ ಇತರು ಪಾರ್ಲ ಸಭ್ಯ ఉండీయులందరి హృదయపూర్వకంగా నమస్కారం ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ ఈ ప్రాంతంలో పుట్టి పెరిగింది ఇక్కడ తాకిపాడ గ్రామం

ఎక్కువ నియంత్రించ ప్రాంతం ఎనభై ఎనిమిది ముందు ఈ ప్రాంతంలో రోడ్లు జనగాల సోక రోడ్డు లేదు నేను శాసనసభ్యుడిగా మంత్రిగా ప్రతి గ్రామానికి ప్రతి రోడ్లు పెంచినా లేదా ఒక్కసారి ఆలోచించబడుతున్నాను

గోదావరి జిల్లా తీసుకొచ్చిన సంగతి కూడా మీకు ఒకసారి చెప్పి తీసుకొస్తున్నా చాలా కార్యక్రమాలు చేసిన ఇంకా చేయాల్సింది కాబట్టి ఇద్దరు మంత్రులు ముఖ్యమైన మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అన్న తుమ్మల నాగేశ్వరరావు నిజంగా నా హియాల అంటే దైవవస్తు అంటే మీ యాళ్ళని చూస్తే పోలీస్ సోదరులని నింటకపోతున అంటే తీసేయవలసి ఆనంద శిరన్ నింటడంంటాను ని సమస్త నింటకుంటాను ప్రవక్త దృష్టిని శుక్తరం దేశ కరవాలని కాదో నామ గండన జనరాయితి జ కేకే కౌన్సిల్ పార్టీ ఇన్ ది సిటీ జాపూర్ని బన్ని సింహ కి జనరల్ వాడా వాయిస్ లో అదే విధంగా ఇక నా ప్రమాణ ధర్త నిర్మించడం వెశైన్ చేస్తున్నాడు ప్రజా సమాజం స్టాండ్ కు వస్తున్నాడు వీరంగర్ সরকার కావాలని పిస్ట జనరల్ అడుగుతున్నాడు మీకెక్కడ తీంత మాటారండి గాని ఇది సంగార్పన్ గారు ఒకడే సంగార్పన్ ఆయన చూస్తున్నారు లాస్ట్ గవర్నర్ గారానికి యాక్ట్ అంతనంగై కూడా మాదిగలైకండి బిసీలకిండి అందరూ కూడా మనమందరం కూడా కృతజ్ఞతలు పల్చాం అవకాశం ఉందని చెప్పి సంగార్పన్ ఆయన చూస్తున్నారు మేని రాజకీయతంతరం తర్వాత మండల ప్రజనగస్తే గౌడ మండల పర్వణం చేసినాడు యాదరా మండల పర్వణం చేసినాడు వడ్డన మండల పర్వణం చేసినాడు బస్తాల చేసినాడు ముదిర మండల చేసినాడు వెల్కమ వాకి చేసినాడు ఎల్లలు కూడ ఎల్లలు కూడ నా దగ్గరికి కొనువైన ఆరో जेंटलमेन ये भगवान परित्याग नहीं ना तमुरे ऐसे नहीं तो इसे नहीं चल लूट का साले का लूट का साले चल अरे भैया लूट का साले जी जी चले दिए शायर माता के खावान से नहीं दर्द होता नहीं ले उस जोगर का धर्माता वर्गी का ना धर्माता पूछिया ఈ బరా మాస్టర్ల సాహికన రామానే వందర్కి ఫారం రాయ ఎవరైతే పరిజస్థానాల తప్పం సర్యా వాల పరిజ్యచి వాల పొయలియాచు బాధ్యతను నేను సంర్గమన వాడు చూస్తున్నా ఇన్నా హణం తమేలేగా వస్తున్న నడినా మేరే రామానే తప్పం సర్యా వస్తానా

పునరాంకి మరొకసారి మంత్రిగా కూడా ప్రోటోకాల్ చేస్తున్నా మంచి నిర్ణయం తీస్తున్నాయి కూరగాయలైతే మంచి నిర్ణయం తీస్తున్నాను సందర్భంగా మరొకసారి ఎందుకంటే అందరిది కాబట్టి అందరం కూడా మీ ముందు పాటింపిస్తారు గట్టిగా చప్పట్లతో స్వాగతిద్దాం చప్పట్లు కొడతలేరు నాకు అప్పటి నుంచి బాధ అనిపిస్తూ ఉంది మీరందరు గట్టిగా చప్పట్లు కొడితే నేను వరంగల్ కూర్చోవాలి అక్కడ బార్కెట్ నిలబడి నిలబడాలంతా కూడా దయచేసి కూర్చోవాలి కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం